రేపు శుక్రవారం రోజా అరెస్ట్ కి సన్నాహాలు జరుగుతున్నాయని ఖచ్చితంగా.
చుచ్చులు బొజ్జులు పోందమ్మా, ఎందుకు బీపీ రేజ్ అయిపోతా ఉంది నీకు? ఇదేం కొత్త కాదు కదా, లేట్ అయింది ఇంకా. ఏది ఆడుదాం ఆంధ్ర అనేటటువంటి సినిమా తెరపైకి రావడం లేట్ అయిందనమాట. మీరు దాదాపు అది నెల రెండు నెలలు జరిగినట్టున్నది ఆ ప్రోగ్రాము ఆడుదాం ఆంధ్ర. మీరు అన్నట్టు నూట పాతిక కోట్లు, నాలుగు వందల కోట్లు, మూడు వందల కోట్లు మీ ఇష్టం. నెల రెండు నెలలు జరిగింది, దానికి బ్రహ్మాండంగా చేశారు. సరే బయటికి తీయండి. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర బయటికి, దాంట్లో జరిగిన అవినీతి బయటికి తీయడం మేము ముఖ్య ఉద్దేశం కాదు, రోజమ్మని లోపలేయడం ముఖ్య ఉద్దేశం. ఎంతమంది పోవటం లేదు లోపలికి, ఎంతమంది రావటం లేదు. మీకు ఏదో ఒకటి ఇష్యూ నడుస్తూ ఉండాలా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో నడవాలంటే. ఇది సరేగానే చాలా కేసులు ఉన్నాయి, ఇంకా ఓటుకు నోటు కేసులు ఉన్నాయి, స్కిల్ స్కామ్ ఒకటి ఉన్నది, అమరావతిది బయటపడిందంటే మామూలుగా ఉండదు రేపు. ఆల్రెడీ మన బోబోరు బెయిల్ మీద బయటకు వచ్చారు బాగలేదని చెప్పి, బాగా చేయించుకున్న తర్వాత లోపలికి పోవాలి కదా. ఇవన్నీ పక్కన పెడితే ఆడుదాం ఆంధ్ర దానికంటే గొప్ప స్కామ్ ఇంకోటి జరిగింది. పడుకుందాం విశాఖపట్నం అని ఒకే ఒక రోజు యోగా మూడు వందల కోట్లు, ఒకే ఒక్క రోజు యోగా మూడు వందల కోట్లు. దాని గురించి నువ్వే మాట్లాడాల్సి వస్తుంది మేము ఫ్యూచర్లోనా. ఖచ్చితంగా బాబు గారి బాబు గారికి సంబంధించినటువంటి కేసులన్నిటి గురించి, లోకేష్ బాబులో ఉన్నటువంటి కేసులన్నిటి గురించి, టీడీపీ కేసుల గురించి కూడా నీ మీడియాలో మాట్లాడాల్సిన రోజులు రెండు మూడేళ్లలో ఉన్నాయి, సరేనా? అది మందల కానివ్వండి, లోపలే కదా వేసేది ఏంటి, ఆడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేదు. రోజా గారు అసలు భయపడరు, మీరు లోపల వేసుకోండి, బయటకు మీరే పంపిస్తారు. ఏ కేసు నిరూపిస్తున్నారు చెప్పు? ఆ ధనుంజయ రెడ్డి గారు వీళ్ళందరినీ మళ్ళీ బెయిల్ మీద బయటకు పంపించేశారు, రెండు నెలల్లో మూడు నెలల్లో లోపల పెట్టి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని బయట వచ్చేసాడు. అన్ని బెయిల్ బెయిల్ కేసులు బెయిల్ ఇచ్చేసి బయటకు పంపేయడం అంతే, సరేనా? ఎట్టంటే నువ్వు సబ్జెక్ట్ మీద మాట్లాడినట్టుండదు. బీపీ, అహంకారము, ఈగో ఇవన్నీ బయటికి తెచ్చి మాట్లాడుతూ ఉంటావు. ఎందుకో గాని పర్సనల్ గ్రడ్జ్ ఉన్నట్టున్నది నీకు జగనన్న మీద, వంశీ మీద, కొడాలి నాని మీద, రోజా మీద పర్సనల్ గ్రడ్జ్ ఏదో ఉంది. వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియోలన్నీ వాళ్ళకి సెండ్ చేస్తుంటా నేను ఖచ్చితంగా. నీ మీద కూడా అబ్బా నువ్వు సీఎం రాజు గాడు, ఆర్పీ గాడు, అమ్మో మామూలుగా కాదు, కూటమి ప్రభుత్వం కోసం ఎంత గట్టిగా పోరాడుతున్నారో అంతే గట్టిగా సమాధానాలు ఉంటాయి మీకు, గుర్తుపెట్టుకోండి. పైగా నీ నీతో నిలబడి సొక్క వేసుకొని లైట్ పెట్టుకుని మాట్లాడాల్సినంత సీన్ లేదు నీకు. అందుకనే పనుకొని మాట్లాడుతూ ఉండ నీకు నీకు అంత విలువ అసలు ఎవడు ఈడు. అసలు నీ నీకు సీక్వెన్స్ చేస్తే నన్ను తిడతాడు కింద కామెంట్లో, సుబ్బన్న ఎందుకు ఆ మనిషిని ఎందుకు పట్టించుకుంటావు నువ్వు, ఆ మనిషికి మ్యాటర్ లేదు, కథా మనిషి ఉండదు, బీపీ ఒక్కటి తప్ప బీపీ టెస్ట్ చేయించుకుంటుండే అప్పుడప్పుడు నాలుగు వందల బై రెండు వందలు ఉంటుంది నీకు, సరేనా? బీపీ అంత ఉండకూడదు ఆడ మనిషికి. చెప్పాడు కదా రజనీకాంత్, అతిగా ఆశపడే మగోడు, అతిగా ఆవేశపడే ఆడది జీవితంలో పైకి వచ్చినట్టు చరిత్రలో లేదని. నీ గురించి ఏమో తగ్గించుకో బీపీ, ఓకేనా? వేస్తే వేసారులే లోపల, నీకేం కొంపలు మునిగిపోతున్నాయి నీకా?